అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. మా తల్లిదండ్రులకు నమస్కారం. నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ నొక్కి కింద ఆల్ టచ్ చేస్తే కుడి పక్కన ఉన్నటువంటి టిక్ మార్క్ని ఓకే చేసినట్లయితే నా ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. నా ప్రతి వీడియోని మీరు వీక్షించవచ్చు. మీ veerabhadrarao Mamillapalli. ఓం సాయిరామ్, ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. మీ veerabhadrarao Mamillapalli. Shri గురుభ్యో నమః. మా తల్లిదండ్రులకు నమస్కారం. ఈరోజు మనం ఆదివారం ప్రత్యక్ష దైవం సూర్య దేవాలయం, ప్రత్యక్ష భగవానుడు, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, మనకు ఆరోగ్యాన్ని ఇచ్చిన వారు ఎవరు? ఆ సూర్య భగవానుడు. తూర్పున ఉదయించేటువంటి ఆ సూర్య భగవానుడు ఈ సమస్త కోటికి కూడా ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి స్వామి. అటువంటి స్వామి గురించి తెలుసుకోవడం చాలా అదృష్టం. ఆ స్వామివారు ఎక్కడ, ఏమిటి, ఈ విషయాలు తెలుసుకుందాం. గొల్లల మామిడాడ తూర్పు గోదావరి జిల్లా కాకినాడకు దగ్గరలో ఉన్నటువంటి 24 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఈ సూర్య దేవాలయం ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ అనేటువంటి ఈ గ్రామంలో ఈ స్వామివారు ఉన్నారు. కాకినాడ నుంచి, రాజమండ్రి నుంచి, సామర్లకోట నుంచి మరియు రామచంద్రపురం నుంచి కూడా బస్సులు ఉన్నాయి ఇక్కడికి. అయితే బిక్కవోలు అనే గ్రామం దగ్గర దిగి ఆటో దిగి అక్కడి నుంచి కూడా ఈ గుడికి మనం స్వామివారిని వెళ్ళి దర్శించుకోవచ్చు. మరి ఈ గొల్లల మామిడాడ ఆలయాన్ని 1920లో కొవ్వూరి బసవరెడ్డి గొల్లల మామిడాడ జమీందార్ అంతర్వాహిని నదికి సమీపంలో 16 ఎకరాల పచ్చిక పొలాల మరియు కొబ్బరి చెట్ల మధ్య దీన్ని స్థాపించారు. ఈ ఆలయ ప్రవేశ ద్వారం వద్ద ఉన్న గోడల మీద సూర్య నమస్కార చిత్రాలు స్థానాలు కనిపిస్తాయి. గొల్లల మామిడాడకి గోపురం గొల్లల మామిడాడ అనే పేరు కూడా ఉంది. ఈ దేవాలయం పై భాగంలో ఉన్నటువంటి అద్దం నుంచి శ్రీకృష్ణుని యొక్క చిన్న విగ్రహం కనిపిస్తుంది. ఆలయం వెలుపల గోడలు వివిధ దేవతల వర్ణనలతో చెక్కబడి ఉన్నాయి. అద్భుతంగా ఉంటుంది. మాఘ శుద్ధ సప్తమి నాడు, ఈ ఫిబ్రవరిలో భీష్మ ఏకాదశి నాడు ఈ స్వామివారికి అద్భుతమైన సేవలు జరుగుతూ ఉంటాయి. అటువంటి స్వామివారి గురించి తెలుసుకోవడం మన అదృష్టంగా భావించాలి. మరి హైందవులకు ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు.
వైదిక కాలాల్లో మిగతా దేవతలతో పోలిస్తే సూర్య ఆరాధనకే అధికమైన ప్రాధాన్యం ఉండేటువంటిది. అలా కాలం గడిచే కొద్దీ సూర్యునికి అనేకమైన దేవాలయాలు అనేక చోట వెలిశాయి. అలా వెలిసినట్టు దేవాలయాల్లోనే ఈ దేవాలయం సూర్య దేవాలయం. ఎక్కడిది? ఎక్కడనుకున్నా గొల్లల మామిడాడ, పెదపూడి మండలం. తెలుగు ప్రజలకు సైతం అంతగా తెలియని మరో పురాతనమైనటువంటి సూర్య దేవాలయం ఇది. మరి ఈ గ్రామం చెంతనే తుల్య బాగా నది అంతర్వాహినిగా ప్రవహిస్తోంది. వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ గొల్లల మామిడాడలో అంతే చరిత్ర కలిగినటువంటి ఆలయాలకు కొదవలేదు. 160 అడుగుల ఎత్తు గోపురం కలిగిన రామాలయం కూడా అదే ఊళ్ళో ఉంది. 100 ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన ఈ సూర్య దేవాలయం కూడా దాంట్లో ప్రముఖమైనటువంటిది. ఆ ఊర్లోకి అడుగు పెడుతూనే అనేక గోపురాలు మన దర్శనం ఇస్తూ ఉంటాయి. అందుకే ఆ ఊరిని గోపురాల మామిడాడ అని కూడా పిలుచుకుంటూ ఉంటారు. మరి ఈ గొల్లల మామిడాడలో సూర్యనారాయణ స్వామి దేవాలయం ఎప్పుడుదో పురాతన కాలం నుంచి జమీందారులు దాన్ని నిర్మింపజేశారు. అటువంటి ఆలయంలో స్వామివారికి ప్రతిరోజు కూడా అభిషేకాలు, అర్చనలు జరుగుతూ ఉంటాయి. మరి పూజాధికారులు నిర్వహిస్తూ ఉంటారు. ఆదివారం వేళలైతే అశేషమైనటువంటి విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. మరి రథసప్తమి పర్వదినాల్లో కూడా ఈ స్వామివారి కళ్యాణంలో పాలు పంచుకునేందుకు వేలాది భక్తులు అక్కడ వస్తూ ఉంటారు. మరి ఈ స్వామివారి యొక్క పక్కన ఉషాదేవి, ఛాయాదేవి ఇద్దరు దేవేరులతో కలిసి సతీ సమేతంగా స్వామివారు మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఒక విశిష్టమైన దేవాలయం చూసేటువంటి అనుభూతి కలుగుతుంది. చుట్టూ ప్రకృతి సోయిగాల మధ్య ఆ ప్రకృతికి పురుషుల్లా భాసిస్తూ ఉండేటువంటి ఈ సూర్యుని ఆలయం చూడడం అనేది గొప్ప అనుభూతిగా పొందుతాము. అటువంటి సూర్య దేవాలయానికి వెళ్ళి మనందరం తప్పకుండా ఆ స్వామిని దర్శించుకోవాలి. సమస్త ప్రాణికోటి కూడా మనకి యాంటీబయాటిక్ పవర్ ఎక్కడి నుంచి వస్తుంది? మనకి ఆ సూర్యుడి నుంచి వస్తుంది. అటువంటి సూర్యుడికి అభిషేకం చేసి పాలు, పంచదార, తేనె, నెయ్యి, మరి ఇలా పంచాభిషేకాలతో పెరుగు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి మాట ఇవన్నీ కూడా ద్రవ్యాలన్నీ కూడా అటువంటి స్వామికి పంచామృతాలతో అభిషేకం చేయించుకుని తర్వాత అర్చన చేయించుకుని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందినట్లయితే ఆ స్వామివారి అనుగ్రహంతో ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతాం. 2023 మే నెలలో మేము ఆ స్వామివారిని దర్శించాం. అద్భుతమైన దేవాలయం, పెద్ద గోపురం, చాలా బాగుంటుంది చూడటానికి. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ దేవాలయం దర్శించి స్వామివారి యొక్క కృపకి పాత్రులై స్వామివారి ఆశీస్సులు పొంది స్వామివారి యొక్క అనుగ్రహం పొందాలని చెప్పి కోరుకుంటూ మీ veerabhadrarao Mamillapalli. ఓం నమశివాయ, ఓం సాయిరాం. ధన్యవాదాలు. నా వీడియోని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం హరహర మహాదేవ శంభో శంకర. ఓం సూర్యదేవాయ నమః. శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ లోకరక్షామణి పాహిమాం పాహిమాం పాహిమాం.
పొడి ఛాయం.